హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మీరందరూ? హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. వీడియో స్టార్టింగ్లో ఏంటి అమర్ ఏదో ఓపెనింగ్ వీడియో చేస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, కొన్ని ఆర్నమెంట్స్ తెప్పించుకున్నాను మళ్ళీనా అమ్మవారి కోసం అని చెప్పేసి. సో అవి మీద షేర్ చేసుకుంటున్నాను. మనలో చాలామంది ఇప్పటికీ అడుగుతున్నారండి, అమర్ బ్రో మీరు అమ్మవారికి వేసినటువంటి ఆర్నమెంట్స్ ఎక్కడ తీసుకున్నారు, దాని లింక్ షేర్ చేయండి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సరే, కొత్త వాళ్ళు వస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం కూడా యూజ్ అవుతుందని చెప్పేసి మరోసారి కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. రీసెంట్గా తెచ్చిన కొన్ని ఆర్నమెంట్స్ని మీతో షేర్ చేసుకుంటూ, గతంలో కూడా నేను ఒక వీడియో అయితే చేశాను. నా దగ్గర ఉన్నటువంటి ఆర్నమెంట్స్, అమ్మవారికి వేసేటువంటి, నేను పూజలో అలంకారం చేసినటువంటి ఆర్నమెంట్స్, నగలు, ఇంకా వస్త్రాలు అన్నీ ఎక్కడ తీసుకున్నానో కూడా నేను ఒక వీడియో కూడా చేశాను. సరే, మళ్ళీ కొత్త వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. రీసెంట్గా తీసుకొచ్చిన మరికొన్ని ఆర్నమెంట్స్ని మీతో చూపిస్తూ. సో ఈ ఆర్నమెంట్స్ నేను అన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో ఒకే ఒక పేజ్ నుంచి తెప్పించుకుంటానండి. ఆ పేజ్ వచ్చేసి ఎసెన్స్ స్టోరీస్ అనే ఒక పేజ్ అనమాట, ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది. వాళ్ళ లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అలాగే వాళ్ళ వాట్సాప్ డీటెయిల్స్ కూడా నేను, వాళ్ళ వాట్సాప్ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను మీకు స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. మీరు వాట్సాప్ చేయండి. మీకు నచ్చిన ఆర్నమెంట్ని మీకు ఏ సైజులో కావాలో, వాళ్ళ దగ్గర స్టార్టింగ్ 3 ఇంచెస్ నుంచి అవైలబుల్ అయితే ఉంటాయన్నమాట. సో 3 ఇంచెస్ నుంచి దానికి పైన ఏ సైజ్ అని మీకు అవైలబుల్ ఉంటుంది వాళ్ళ దగ్గర. ఏ ఆర్నమెంట్ మీకు కావాలో, లైక్ మీకు జ్యువెలరీ లాంటిదే కావాలన్నా, లేదంటే ఆయుధాలు, పర్ సపోజు వెంకటేశ్వర స్వామికి శంఖము చక్రము నామం కింద పెట్టడానికి బొట్టులాగా, అలాగే అభయహస్తము, వరదహస్తము, ఇంకా ఇవన్నీ ఉంటాయి కదా స్వామికి నగలు, అలాగే అమ్మవారికి పాశాంకుశరాలు, శంకు చక్రాలు, ప్యారెట్, ఇక్కడ మీకు చూస్తున్నారు కదా వీడియోలోని చెవులకు పెట్టుకున్నటువంటి కమ్మలు లాంటివి, అలాంటివి అన్నీ కూడా వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఇది ఒకటేనే కాదు, అన్నీ అవైలబుల్ ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుందండి. నేను లాస్ట్ 1.5 ఇయర్ నుంచి నేను వాళ్ళ దగ్గరే తెప్పించుకుంటున్నాను. ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ జ్యువెలరీ పర్పస్గా అంటే 1 గ్రామ్ గోల్డ్ అని మాత్రమే కాకుండా మల్టీ కలర్స్లో కూడా వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయన్నమాట. ఎప్పుడు ఒకేలాగా కాకుండా అన్ని ఆల్ మిక్సింగ్ని కొత్తగా ట్రెండ్గా సెట్ చేస్తారనమాట. బయట మార్కెట్లో ఏది యూనిక్గా ఉంటుంది, ఏది కొత్తగా బాగుంటుందని చెప్పేసి ఆలోచించి ప్రతిదీ కూడా వాళ్ళు మార్కెట్లో సెర్చ్ చేసి అన్నీ కూడా మనకి తీసుకొస్తారనమాట. చాలా చాలా బాగుంటుంది. రీసెంట్గా ఇవన్నీ నేను తెప్పించుకున్నాను, చాలా చాలా బాగున్నాయండి ఆర్నమెంట్స్ అన్నీ కూడా. క్వాలిటీ కానీ ప్యాకింగ్ కానీ ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంది. సరే, పౌర్ణమి పూజకి ముందుగా వచ్చాయి కాబట్టి పౌర్ణమి నేను ద్వాదశ పౌర్ణమి వ్రతం చేసుకుంటున్నాను కదా, అమ్మవారికి అలంకరిద్దామని చెప్పేసి ఇవన్నీ అమ్మవారికి అలంకరించాను. అమ్మవారికి ఇవన్నీ అలంకరించి కూడా నేను ఇన్స్టాలో ఒక రీల్ కూడా చేశానండి.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మనకి. అప్కమింగ్ మనకి ఇంకా అన్ని వ్రతాలు అనమాట. ఇంకా ఆషాఢ మాసం మొదలవుతుందంటే మనకి ఇంకా అన్ని వ్రతాలు, పూజలు, పండుగలు అన్నీ వస్తూ ఉంటాయి. సో మీ ఇంట్లో ఏదైనా విగ్రహం పర్పస్గా మీ ఉన్నాయనుకోండి, మీరు తెప్పించి అలంకరించుకుందాం అనుకుంటే కనుక వాళ్ళని కాంటాక్ట్ చేయండి. వాళ్ళ నెంబర్ నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. అలాగే ఇన్స్టా లింక్ కూడా మీకు నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వాళ్ళ వాట్సాప్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను. వాళ్ళకి వాట్సాప్ బిజినెస్ సంబంధించి ఒక గ్రూప్ కూడా ఉందన్నమాట. అందులో కూడా వాళ్ళు రెగ్యులర్గా పోస్టులు పెడుతూ ఉంటారు. రెండింటిలో కూడా మీరు ఫాలో అయితే కనుక మనకి రెగ్యులర్గా అప్డేట్స్ మనకి తెలుస్తూ ఉంటాయి. ఏవైతే కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చాయో మనకి నచ్చితే తెప్పించుకోవచ్చు అనమాట. సో అది ఇంకా మనకి నేను ప్రతి మా మాసంలో, I mean నేను ద్వాదశి పౌర్ణమి వ్రతం చేసుకుంటున్నాను కదా. ఈ ద్వాదశ పౌర్ణమి వ్రతంలో ఏంటంటే మనకి ఒక్కొక్క మాసానికి ఒక నైవేద్యము కావచ్చు, నైవేద్యం పరంగా కావచ్చు, పండు పరంగా కావచ్చు, పుష్పం పరంగా కావచ్చు, ప్రతిదీ కూడా మనకి మారిపోతుంటుంది అనమాట. అంటే ఈ మాసానికి ఈ నైవేద్యం పెట్టాలి, ఈ పండు పెట్టాలి, ఈ ఫలం, ఈ పుష్పం పెట్టాలని చెప్పేసి మనకి ప్రత్యేకంగా ఉంటుంది. సో ఈ జ్యేష్ఠ మాసంలో ఏంటంటే అమ్మవారికి సమర్పించేటువంటి నైవేద్యం gudannam అనమాట. gudannam నైవేద్యము, పండు అయితే కనుక ఆపిల్, పుష్పం అయితే కనుక కలువ, ఇది పెట్టాలి. లాస్ట్ నేను చెప్పాను వీడియో షేర్ చేస్తానని, కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల నాకు కుదరలేదనమాట. సో నెక్స్ట్ మంత్ నుంచి ఖచ్చితంగా నేను మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. సో ప్లీజ్ ఒకవేళ మిస్ అయితే కనుక నేను మన ఛానల్లోని కమ్యూనిటీ పోస్టులు కూడా పోస్ట్ చేస్తాను. నేను కూడా పోస్ట్ చేశాను, మెసేజ్ టైప్ చేసి ఎవరో చాలామంది కూడా తెలుసుకున్నారు ముందుగా అప్డేట్ ఇచ్చినందుకు అని చెప్పేసి. సో అది ఇంకా gudannam ఎలా చేయాలంటే, ఈ gudannam మనకి మధుర మీనాక్షి అమ్మవారికి అలాగే మైసూరు చాముండేశ్వరి అమ్మవారికి చాలా చాలా ఇష్టం అండి. చాలా తేలిగ్గా చేసుకోవచ్చు ఈ gudannam అని. ఏం లేదండి, ఫస్ట్ మనము రైస్ ఉంటుంది కదా, బియ్యము, అది నార్మల్గా మనము రైస్గా అన్నంగా కుక్ చేసుకోవాలి. కుక్కర్లో అయినా పర్వాలేదు, నార్మల్గా వార్చుకున్నా పర్వాలేదు. నేను నైవేద్యం పరంగా ఇతర పాత్రలకి ప్రత్యేకత ఇస్తాను కాబట్టి నార్మల్గా వార్చుకున్నట్టుగానే వండాను అనమాట. సో వండుకున్న అన్నంలోని బెల్లం కరిగించుకోవాలి. మనం తీపి ఎంత ఎక్కువగా తింటామో అంత మోతాదులో తీపి తీసుకొని అంత బెల్లం తీసుకొని బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. ఆ తీగ భాగం లేక భాగం ఏమీ అవసరం లేదు. ఆ బెల్లం కరిగిన తర్వాత ఆ కరిగించుకున్న బెల్లాన్ని తీసుకెళ్ళి ఉడికిన అన్నంలో వడకట్టుకుంటూ పోసుకుంటే ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే అవి సపరేట్ అయిపోతాయి అన్నమాట. అట్లా వడగట్టుకుని ఆ బెల్లాన్ని అన్నంలో పోసుకొని చిన్నదంతా మాత్రము పచ్చకర్పూరం యాడ్ చేసుకొని చాలా కొంచెంగాన, అలాగే కొంచెం ఇలాచీ పౌడరు, ఇంకా కొంచెం నేతిలో వేయించిన జీడిపప్పు వేసుకొని మిక్స్ చేసుకుంటే రెడీ అనమాట. చాలా తేలిగ్గా చేసుకోవచ్చు ఈ నైవేద్యము. ఈ gudannam గురించి మనకి లలిత సహస్రనామంలో కూడా ఉందండి, ఈ గుడన్న ప్రీత మానస అని చెప్పేసి. సో చాలా అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యము. ఇప్పటికీ కూడా మదురైలో మీనాక్షి అమ్మవారికి కూడా ఇట్లనే చేసి సమర్పించుకుంటూ ఉంటారు. మీరు ఇక మీదటైనా సరే ఎప్పుడైనా సరే శుక్రవారం పూట కానీ పండగ పూట కానీ బెల్లమన్నం అన్నా gudannam అన్నా ఒకటేనండి, రెండు పెద్ద వేరే వేరే ఏం కాదు. పాలతో సంబంధం లేకుండా అన్నం, బెల్లము, నేతిలో వేయించిన జీడిపప్పు ఇవే వాడి చేస్తారు. చాలా బాగుంటుంది ఈ నైవేద్యం, gudannam నైవేద్యము. మధుర మీనాక్షి అమ్మవారికి, చాముండేశ్వరి అమ్మవారికి చాలా చాలా ప్రత్యేకత ఈ నైవేద్యము. సో నేనైతే కనుక ఈ మాసంలో, ఈ జ్యేష్ఠ మాసంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ gudannam నైవేద్యంగా చేసి అమ్మవారికి అయితే సమర్పించుకున్నాను. గుడాన్నంతో పాటు యాపిల్ పండు కూడా సమర్పించుకున్నాను. మనకి ఇన్ని పెట్టాలని లెక్కేం ఉండదండి, ప్రతి మాసంలో కూడా కనీసం ఒకటి దొరికినా సరిపోతుంది. సో నేనైతే కనుక ఒక 3 పెట్టుకున్నాను. అలాగే నేను అమ్మవారికి నైవేద్యం అనేసరికి ఏంటంటే నిండుగా ఉండాలి, పళ్ళెం ఎప్పుడు కూడా నిండుగా ఉండాలని కోరుకుంటూ ఉంటాను. నేను ఏం వండినా ఏం పండు తెచ్చినా కూడా ఖచ్చితంగా పూజలో అరటిపళ్ళు, కొబ్బరికాయ ఖచ్చితంగా పెడతాను. అలాగే తాంబూలం కూడా పెడతాను అమ్మవారికి. ఇలా నిండుగా అలంకరించుకోవడం అనేది నాకు చాలా చాలా ఇష్టం అనమాట. చూడడానికి చాలా చక్కగా ఉంటుంది. అమ్మకి నిండు తాంబూలము, నిండు నైవేద్యము సమర్పించుకున్నానన్న ఫీలింగ్ నాకు చాలా సంతృప్తిగా ఉంటుందన్నమాట. సో మీరు కూడా వీలైనంతలో మీకు ఉన్నంతలో ఎంత కొంత ఇలా నిండుగా నిండుగా సర్దుకొని అమ్మవారికి సమర్పించుకొని అమ్మ పులకించిపోతుంది అనమాట. తనకి ఉన్నంతలో నాకు ఇంత మంచిగా సమర్పించుకున్నారు అని చెప్పేసి, నా బిడ్డ ఇంత మంచిగా సమర్పించుకున్నారని అమ్మ ఎంతో పులకించిపోతుంది. నాకైతే కనుక నేను ఆ ఫీలింగ్తోనే అమ్మకి సమర్పించుకుంటూ ఉంటాను. ఒక్కోసారి ఎక్కువ పెట్టుకుంటాను, ఒక్కోసారి లేకపోతే ఏముంటే అవి పెట్టుకుంటూ ఉంటాను అదనమాట. సో మీరు కూడా ఇక మీద నుంచి వారం పూట కానీ ఏదైనా వ్రతం చేసుకున్నా, ఏదైనా పూజ చేసుకున్నా ఆ రకంగా సమర్పించుకోండి ఇప్పుడు కూడా. సో ఇంకా పూజ వరకు అయితే కనుక చెప్పాను కదా, పుష్పం అయితే కనుక ఈ జ్యేష్ఠ మాసంలో కలువ పూలు అనమాట. ఎక్కువ ట్రై చేశాను, బట్ నాకు ఎక్కువ దొరకలేదు. 26 పువ్వులు దొరికాయి అనమాట. సో 26 పువ్వులతోనే అమ్మవారికి నేను పూజ చేసుకుని మిగతావి మారదళం ఉంటే దాంతో చేసుకున్నాను. అలంకారం కూడా చాలా సింపుల్గా చేసుకున్నానండి. నాకు కొంచెం హెల్త్ బాగుండట్లేదు, ఒకటి పోతే ఒకటి వస్తూ ఉంటుందన్నమాట. మరి దిష్టి ప్రభావము లేదంటే నాకేంటో అర్థం కావడం లేదు. మొన్నటి వరకు కొంచెము సిక్ అయ్యారనుకుంటే అది తగ్గిన తర్వాత కొంచెం పర్సనల్ అంటే మెడ పట్టేయడము, నిద్రలో మెడ పట్టేస్తుంది కదా, అట్లా అయ్యిందనమాట. సో చాలా సఫర్ అయ్యాను 2 డేస్ నుంచి. మండే నైట్ నుంచి మండే ట్యూస్డే 2 డేస్ బాగా సఫర్ అయ్యాను. అందువల్ల నాకు ఉన్నంతలో ఎంతవరకు సపోర్ట్ చేసిందో అమ్మ, నాకు ఎంత శక్తి ఉందో నాకు అంతవరకే అలంకారం చేసుకున్నాను అమ్మకి. ఆ రకంగా కూడా ఇంకా నాకు బాగుంటే ఇంకా మంచిగా చేసుకుంటుండే, బట్ <clears throat> తప్పదు, ఒక్కోసారి ఇలాగే ఉంటూ ఉంటుంది. బట్ ఈ అలంకారం కూడా నాకు చాలా బాగా నచ్చినట్టుగా అనిపించింది. అండ్ పర్సనల్గా చాలామంది కూడా అలంకారం చాలా నిండుగా చేశారని కూడా కమెంట్ చేశారనమాట. సో ఈ జ్యేష్ఠ మాసంలో అమ్మవారికి కలువ పువ్వులతో అర్చన, మారదలతో అర్చన, అలాగే స్వామివారిని కూడా పెట్టుకొని చేసుకున్నాను. ఎందుకో ఈ మధ్య పౌర్ణమి వ్రతం అనేసరికి స్వామివారిని కూడా పెట్టి చేసుకోవాలని నా మనసులో అనిపిస్తుంది అనమాట. సో అందుకే అలా పెట్టుకున్నాను. సో అలంకారం అందరికీ తెలుసు కదా ఏం చేసుకుంటానో, అట్లనే చేసుకున్నాను. చక్కగా అమ్మవారికి వస్త్రాలు, ఆభరణాలు, కొత్తగా వచ్చిన ఆభరణాలతో అలంకరించుకొని, అలాగే ఏం పెట్టినా పెట్టకపోయినా ఖచ్చితంగా అమ్మవారికి పసుపు కుంకుమ ఖచ్చితంగా సమర్పించుకుంటూ ఉంటాను. అమ్మవారి పూజలు చేసుకున్నాను అనేసరికి అవి ఖచ్చితంగా ఉంటాయి. అలాగే అవి నేను తులసమ్మను శుభ్రం చేయడానికి వాడుకుంటూ ఉంటాను. మళ్ళీ అవి నేను పెట్టిందే మళ్ళీ పూజకి పెట్టను, ఒకసారి పూజకి పెట్టింది మళ్ళీ తీసేస్తూ ఉంటాను, రీప్లేస్ చేస్తూ మార్చుకుంటూ చేసుకుంటాను అనమాట. ఒక పూజకి పెట్టింది మళ్ళీ ఇంకో పూజకి వాడను, అట్లా అట్లా చేంజ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఇలా ఈ రకంగా జ్యేష్ఠ మాసంలో ఈసారి కూడా మిస్ కాకుండా అమ్మవారిది ద్వాదశ పౌర్ణమి వ్రతం అయితే చేసుకున్నాను. సో నెక్స్ట్ టైం మళ్ళీ ఆషాఢ మాసంలో నేను ఖచ్చితంగా ఒక 2 రోజుల ముందే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. మ్యాక్సిమం 100కి 100% నేను ట్రై చేస్తాను, ఎంత బిజీగా ఉన్నా కూడా. సో ఇంకా అప్కమింగ్ మనకి అన్ని ఇంకా వ్రతాలు వస్తూ ఉంటాయి. సో మన మీద మంచి మంచి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. అందుకోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక బ్లాగ్తో మీ ముందుంటే అంతవరకు నమస్తే. అమ్మ దయతో అందరూ సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.